44 అధ్యాయము 25వ వచనంలో దేవుడు ఏమంటాడంటే యెషయా ప్రవక్తతో దైవజనుల గురించి ఏమంటాడో ఒకసారి చదువుదాం.
నేనే ప్రగల్భుల ప్రవచనమును
బాగా, నేనే ప్రవచనమైన ప్రవచనములను నేను వ్యర్థము చేస్తాను.
వ్యర్థము చేయువాడును, సోదెగాండ్రను,
సోదెగాలు చెప్తారు కదా, సోదెగాని మాటలు కూడా నేను వ్యర్థపరుస్తాను, నేను వెర్రివానిగా చేస్తాను.
వెర్రివానిగా చేయువాడును, జ్ఞానులను వెనుకకు త్రిప్పి
పెద్ద పెద్ద ప్రపంచాన్ని ఏలుతున్న జ్ఞానులు కూడా నేను ఈ శాసనం ఇస్తున్నాను, ఈ లేఖనం ఇస్తున్నాను, నేను భూశాస్త్రవేత్తని, లేకపోతే నేను సముద్ర శాస్త్రవేత్తని, లేకపోతే నేను రకరకాల ప్రపంచాలు గిన్నిస్ బుక్లో ఏదంటే చరిత్రలో రాసిస్తాడ, కానీ ఆ మాట నేను రూటు పరిసను,
వారి విద్యను అవిద్యగా చేయువాడును,
వాళ్ళ విద్యను అవిద్యగా చేస్తాను.
నేనే నా సేవకుని మాటను రూఢిపరచు,
నా దైవజనుడు నిలబడి ఏదైనా ఏ ఇంట్లైనా ఏ రోడ్డు మీద ఎక్కడైనా సరే నా సేవకుడిగా నేను ఎన్నుకున్న దైవజనుడిని నిలబడి నా పక్షంగా ఏ మాట అయినా మాట్లాడితే దాన్ని రూటుగా నెరవేరుస్తాను. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, జ్ఞానులు ఏదైనా పలికిన శాసనము, భూరాజులు ఏదైనా శాసనం పలికినను, ఎవరైనా సోదెగాలు పలికినను, భూ ప్రపంచంలో ఉన్న ఏ మేధావులు కానీ అందగాలు మేధావులు కానీ ఏదైనా శాసనం పలికినా నేను నెరవేర్చను. గానీ నా దైవజనుడు దేవుని నా పక్షంగా నిలబడి ఏదైనా మాట్లాడితే అది నెరవేరుతుంది. అది నెరవేర్చడానికి నేనే వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటని రూటుపరిచి నెరవేరుస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇంట్లోకి వచ్చి ఏమని ప్రార్థన చేస్తే దైవజనుడు, దేవా ఏదైనా సాతాను శోధన నుండి తొలగించినైనా, ప్రభ ఏదైనా పిల్లలు ఒకలా పొరపాటు చేసిన క్షమించినైనా, ప్రభ యజమాని మనసు మార్చునైనా, కుటుంబాన్ని మనసు మార్చునైనా, ఇలా కావలసిన ఆశీర్వాదాలు ఏనైనా అని దైవజనుడు పలుకుతుండగా, ప్రతి విషయాన్ని వాళ్ళు చెప్పిన విషయాన్ని దేవుని పక్షంగా పలుకుతుండగా దేవుడు అంటాడంట, బిడ్డ నువ్వు నా పక్షంగా పలుకుతున్నావు దైవజనుడిగా, వాళ్ళ ఇంట్లో శాపం ఉన్నదో, రోగం ఉన్నదో, వ్యాధి ఉన్నదో, లేకపోతే ఏమున్నదో నీ ఆశీర్వాద వచనాలు పలికావు గనక నేను వాళ్ళ ఇంట్లో రూటు పరిచి దాన్ని నెరవేరుస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డ, అందుకొరకే దైవ సేవకులంటే నువ్వు దేవుడు అంటాడు, దైవ జనులు ప్రార్థిస్తేనే కార్యాలు జరుగుతాయి కానీ నీ ఎత్తుగతంగా జరగవు. బైబిల్లో కూడా రాయబడిన మాట. ఎందుకంటే నీవు నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకించాలంటే దైవజనుడు విడుదల చేయాలి. ఎందుకంటే నీ సొంత కార్యాలు జరిగిందనుకో, నువ్వు దైవ సేవకులకి మందిరానికి వెళ్ళవు. నువ్వు దేవుడు ఏమంటాడంటే, ఒక కార్యం జరుగుతున్నప్పుడు దైవ సేవకులు ఇంటికి పంపించి ప్రార్థించిన తర్వాతనే కార్యం జరుగుతుందంట. ఎందుకంటే దేవునికి మహిమ రావాలి, సేవకునికి ఘనత రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంతే ఇలాగా సేవకుల ద్వారానే కార్యాలు జరుగుతావని పరిశుద్ధ గ్రంథములో దేవుడు చెప్తున్నాడు. మనం చెప్పుకునే మాటలు కాదు ఇవి. పరిశుద్ధ గ్రంథములో దేవుడు బైబిల్లో రాయించాడు. అలాగ నువ్వు నేర్చుకోవాలి. ఓసారి ఒక దైవజనుడు ప్రాంతానికి సువార్తకి వెళ్ళాడు. ఆయన సమర్పించుకున్న సేవకుడు వివాహం లేకుండా మంచిగా సేవ చేస్తూ ఉన్నాడు. సేవ చేస్తూ ప్రాంతాల్లో సువార్త చేస్తూ చేస్తూ ఉన్నాడు. మరొక ఊరికి వెళ్ళాడు. ఊరికి వెళ్ళి ఆ ప్రాంతంలో సువార్త చేస్తుంటే ఆ ఊర్లో మంచి భక్తి పరురాలు, నీతిమంతురాలు, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ, ఆ బిడ్డ పేరు మంచి పేరు కలిగి జీవిస్తుంది. ఆ ప్రాంతానికి దైవజనుడు వచ్చాడు. వచ్చిన తర్వాత ఈమెకి తెలిసింది, ఎవరో గొప్ప దైవజనుడు సమర్పించుకున్న సేవకుడు మన ఊరికి వచ్చాడంటే ఆమెకు ఒక ఆశ కలిగింది. దైవ సేవకుల విలువ భక్తులకు మాత్రం తెలుస్తుంది కానీ తిండిబోతులకి, తిరగబోతులకి, లోకస్తులకు, అవిశ్వాసులకి దైవజనుల విలువ గాని దేవుని విలువ గాని తెలియదు. కానీ ఆమె భక్తి పరురాలు గనుక ఏదో మా ఇంటికి దైవ సేవకుని తీసుకుని రావాలి, కొంచెం అన్నము కట్టెలు నా దైవ సేవకుని కానీ ఆమె తిన్నకి వెళ్ళి ఏమని అడుగుతుందా ఒకసారి చదువుదాం. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం చదువుదాం.
ఒక దినమందు ఎలీషా
ఒక దినమందు ఎలీషా
షూనేము పట్టణమునకు పోగా,
షూనేము పట్టణముకు పోగా
అచ్చట గనురాలైన ఒక స్త్రీ,
అక్కడ గనురాలైన ఒక స్త్రీ
భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను.
ఈ ఏలీసైన దైవజనునికి ఆ గనురాలైన భక్తి పర్రాలు దైవజనుని బతిమాలుకుందంట.
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా,
దైవజనుడా మా ఊరికి వచ్చావు, మా ఇంట్లో వచ్చి కొంచెం అన్నం తిని దైవజనుడా, అమ్మ ఇట్లా ప్రార్థన చేస్తున్నా అంటే లేదయ్యా మా ఇంటికి రావాలని. ఎందుకు ఆయమ ఆ దైవజనుని మీద విశ్వసించిందంటే ఈయన సమర్పణ సేవకుడు, ఈయన దేవుని ఏర్పాట్లో ఉన్నవాడు, ఈయన అడుగుపెట్టి నా ఇంట్లో భోజనం తింటే దేవుడు ఏదైనా కార్యం చేస్తాడని ఆమె విశ్వసించింది. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది బంధువులు వస్తారు, లేదా స్నేహితులు వస్తారు, ఎవరెవరు వచ్చిన కార్యాలు జరగవు. దైవ సేవకుల పక్షంగా దేవుడు ఉన్నాడు, నా ఇంట్లోకి రావాలని బలవంతం చేసిందంట ఈ గనురాలు. ఇవి బలవంతం చేసినందుకు వెళ్ళి తిన్నగా వెళ్ళి ఆ గనురాలు ఇంట్లో తిని తిని దైవజనుడా ఒకవేళ ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు నువ్వు మరల మా ఇంటికి వచ్చి పో దైవజనుడా అని చెప్పి ప్రార్థన చేయించుకొని ప్రార్థన చేసి వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత చదువుకుంటూ వస్తే ఇక్కడ ఏమనుందమ్మా?
కాగా ఆమె తన పెనిమిటిని చూచి,
ఆయన పెనిమిటి భర్తను చూసి,
మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు
మన వద్దకు వస్తున్న పోతున్న దైవజనుడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుతున్నాను.
భక్తిగల దైవజనుడని నేను కావున మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టి,
కావున అతనికి మనం గోడ మీద ఒక చిన్న గది కట్టిద్దాము,
అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచి.
భర్తతో మాట్లాడుతుంది మా గనురాలు, ఏమండి మన ఇంటికి వచ్చిపోతున్న దైవజనుడు చాలా విలువైనాడు, సమర్పణ సేవకుడు, భక్తిపరుడు. మళ్ళీ ఇప్పుడు మన ఇంట్లో వచ్చిపోతున్నప్పుడు మనం తినే ఆ ప్లేట్లు తినకూడదు దైవజనుడు, మనం పండుకున్న పరుపులో పండుకోకూడదు దైవజనుడు. ఎందుకంటే భక్తి కలిగిన వాడు గనుక మనం ఆయనకి ఏదైనా చిన్న గది కట్టిద్దామండి అని ఈ భక్తి పరురాలు తన భర్తకి చెప్తే, భర్త కూడా ఈమె మంచి మనసును ఎరిగిన వాడు సరే అని చెప్పి ఒక మంచము, తర్వాత ఒక దీప స్తంభము, తర్వాత ఒక బల్ల పెట్టి దైవజనుడు ఇంటికి వచ్చినప్పుడల్లా తిని ఆ మంచం మీద పండుకొని ఆ మేడ మీద ఉండేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు రైతులు, వాళ్ళు ఎవరు వాళ్ళు గట్టిగా చెప్పండి అమ్మా, వ్యవసాయం చేసుకునే రైతులు వాళ్ళు. మంచి పొలాలు కూడా ఉన్నాయి, లైక్ గనురాలకి పొలాలు కూడా ఉన్నాయి. కానీ ఆమెకి గొడ్రాలు. ఆమె ఎవరైమా? పిల్లలు లేరు. తర్వాత ఈయన మంచం వేసి దీప స్తంభం పెట్టి బల్ల పెట్టి ఇంత శ్రద్ధ నా మీద నిలుపుతుంది, నేను ఒక సేవకుడిగా వస్తే ఇంత ప్రేమిస్తుంది కదా ఈ తల్లి అని శిశువుని అడిగినాడట. చిన్న ఈమె ఇంతగా నన్ను ప్రేమిస్తుంది, దైవజనుడిగా ఇంత ఉపకారం చేస్తుంది కదా, ఏదైనా కార్యం జరిగించుతాడు దేవుడు జరిగించాలి. ఏదైనా కొదవ ఉంటే, ఏదైనా ఉందో వాళ్ళ ఇంట్లో సమస్య, దాని విషయం నేను ప్రార్థన చేసి వచ్చినోడా నువ్వు అడగమని శిశుకు చెప్పాడంట. అప్పుడు ఈయన అన్నాడంట, అయ్యా ఆయనకి రైతుల వాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, మంచి పేరు పొంది మేడలు ఉన్నవాళ్ళు, గొప్ప స్థానములు ఉన్నారు, కానీ అయ్యా ఆమెకి పిల్లలు లేరు అన్నాడు. ఏమి లేరు? గట్టిగా చెప్పండి, ఏమి లేరు? పిల్లలు లేరయ్యా అన్నాడ. అప్పుడు ఆ దైవజనుడు, పాపం నన్ను ఇంతగా నేను ఎక్కడి నుంచో వస్తే నన్ను దైవజనుడిగా చేసుకొని ఒక మంచం వేసి బల్ల వేసి దీపస్తంభం వేసి నాకు ఇంత ప్రత్యేకంగా నన్ను పెట్టింది అని ఆ రోజున ఒక్కటే ప్రార్థన చేసుకుంటే ఏమన్నాడు తెలుసా? అమ్మ, నన్ను వచ్చినందుకు సేవకుడికి ఇంత ఉపకారం చేసావు బిడ్డ, వచ్చే సంవత్సరం లోపల నువ్వు కొడుకుని గని నీ కవిగిట్ల దేవుడు కొడుకుని ఇవ్వబోతున్నాడు. చప్పట్లు కొడతాం, గట్టిగా చప్పట్లు కొడతాం. హల్లెలూయా, హల్లెలూయా. నేను వచ్చే సంవత్సరం లోపల మళ్ళా నీ ఇంటికి వస్తాను, దేవుడు నీకు కొడుకునివ్వబోతున్నాడు, నీ ఒడిలో ఒక మంచి కుమారుడు ఇవ్వబోతున్నాడు. ఆ రోజు ఆమె చేసిన ఉపకారానికి వెంటనే దేవుని పక్షంగా ప్రవచనం చెప్పి వెళ్ళగానే సంవత్సరానికి ఆ గనురాలకు దేవుడు కొడుకిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ఇచ్చినట్టుగా బైబిల్లో ఉన్నది చదువుదామమ్మా, లాస్ట్ చదువుదాం.
ఎలీషా మరుసటి ఏటా ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని,
మనసు ఏటా నీ కౌగిట్ల కుమారుడుండునని
ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నా ఏలినవాడా,
ఆ మాట విని, దైవజనుడైన నా ఏలినవాడా, అలాగ పలకవద్దు, నీ దాసురాలైన నాతో ఆ పైన లాస్ట్ ఫైనల్ చదువమ్మా, లాస్ట్ ఫైనల్ గా మెయిన్ విషయం కాడ కుమారుని ఇచ్చిన కాడ.
అలాగు పలకవద్దు, నీ దాసురాలునైన నాతో, అబద్ధం ఆడవద్దనెను. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి, మరుసటి ఏట, ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను.
ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట కుమారుని కనెను. ఒక దైవజనుని విశ్వసించి దైవ సేవకునికి ఉపకారం చేసినందుకు ముయ్యబడిన గర్భాలు తెరవబడి దేవుడు గర్భఫలము, గర్భ దీవెన ఒక దైవజనుడు ప్రార్థన ద్వారా ఇచ్చినట్టుగా బైబిల్లో ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ నీవు కూడా అలాగనే దేవుని సేవకులకు ఉపకారం చేయాలి, దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఇంకొక వాక్యములో బైబిల్ ఉన్న వాళ్ళు అపోస్తుల కార్యం 10వ అధ్యాయము 2వ వచనంలో కొర్నేలనే భక్తిపరుడు ఉన్నాడు. ఈయన ఒక పెద్ద మిలిటరీ ఆఫీసర్, ఈయన గవర్నమెంట్ ఆఫీసర్.